హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to the Appu tailors. నేనైతే టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నేను ఆఫ్లైన్లో ఇంట్లో పిల్లలకి టైలరింగ్ అయితే నేర్పించేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి దాంట్లో కూడా టైలరింగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ఫస్ట్ వీడియో వచ్చేసి మిషన్ల గురించి నేను వీడియో పెట్టాలి అనుకున్నాను. ఆ వీడియోలో మీకు టైలరింగ్ కోసం ఏమేం కావాలో కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ మిషన్ ఈ మిషన్ అయితే అన్ని మిషన్ల కన్నా చిన్న మిషన్ అండి. మిషన్లలో మూడు సైజులు ఉంటాయి. మూడు సైజులలో ఇది లాస్ట్ సైజ్ అనమాట. ఈ మిషన్ వచ్చేసి మనకి ఐదున్నర నుంచి ఆరు వేల వరకు పడుతుంది. ఈ ఆరు వే ఆరు వేల వరకు పడుతుంది. ఈ మిషన్ కంపెనీలలో బ్రదర్ బాగుంటుంది, సైమాక్ బాగుంటుంది, రేణు బాగుంటుంది. ఈ మిషన్ అయితే నాకు చాలా బాగా రన్ అవుతుందండి. నేర్చుకునే పిల్లలకి నేను ఈ చిన్న మిషన్లో యూజ్ చేస్తాను. ఒకసారి ఈ మిషన్ ఏ విధంగా రన్ అవుతుందో చూద్దాం రండి. ఈ మిషను సౌండ్ కూడా చాలా తక్కువ వస్తుందండి. ఈ మిషన్కి కరెంటు కూడా ఫిట్ చేసుకోవచ్చు. కాకపోతే కరెంటు ఫిట్ చేస్తే ఏంటి అంటే ఎక్కువ రోజులు రన్ అవ్వలేదు, ఎక్కువ రిపేర్లు వస్తూ ఉంటాయి. అందుకోసం కరెంటు ఫిట్ చేసుకోకుండా నార్మల్గా ఇంట్లో కొన్ని బట్టలు కుట్టుకునే వాళ్ళకైతే ఈ మిషన్ బాగా యూజ్ అవుతుంది. ఒకసారి కుట్టు చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో. స్టిచ్చింగ్ అంతా చాలా బాగా వస్తుందండి ఈ మిషను. ఒకసారి కుట్టు చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకోవాలి అనుకుంటే ఈ మిషన్ అయితే ప్రిఫర్ చేస్తానండి.
యాక్షన్.
ఇది మిషన్లో రెండో సైజ్ అండి. ఇప్పుడు మనము చిన్న సైజ్ మిషన్ అయితే చూసాం కదా, దాని తర్వాత కొంచెం పెద్ద సైజు. ఈ మిషన్ వచ్చేసి రేణు కంపెనీ వాళ్ళది. నేను ఈ మిషన్ తీసుకొని వచ్చేసి సిక్స్ ఇయర్స్ వరకు అవుతుంది. కానీ చాలా బాగా రన్ అవుతుందండి, చాలా స్మూత్గా వస్తుంది. ఈ మిషన్ అయితే సౌండ్ అనేది అసలు రాదు. నేను కరెంట్ లేనప్పుడు ఈ మిషన్ అయితే యూజ్ చేస్తాను. ఒకసారి ఈ మిషన్ కూడా కుట్టు ఏ విధంగా వస్తుందో చూద్దాం రండి. ఈ మిషన్ వచ్చేసి నేను తీసుకున్నప్పుడైతే నాకు ఏడు వేలు ఎనిమిది వే ఏడు వేలు ఏడున్నర వెయ్యి దాకా పడిందండి. ఇప్పుడైతే పదివేలు పదకొండు వేలు దాకా చెప్తున్నారు. ఒకసారి ఈ మిషన్ కుట్టు కూడా చూడండి. చూడండి ఎలా వచ్చిందో. చాలా కుట్టు అయితే చాలా నీట్గా వస్తుందండి. మిషన్లు రిపేర్ కూడా చాలా తక్కువ ఉంటాయి. దీనికి మోటార్ని కూడా ఫిక్స్ చేసుకుని రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఇదేమో చిన్న మిషన్ మీద కుట్టు అండి. ఇదేమో ఇప్పుడు ఈ మిషన్ మీద కుట్టు. ఇంకో మిషన్ పెద్ద మిషన్ ఉంది, అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు మీకు పెద్ద మిషన్ అని చెప్పాను కదండి, ఇదే అండి. ఇదైతే నేను వాడే మిషను, జోజీ కంపెనీ వాళ్ళది. చాలా బాగా యూజ్ అవుతుంది. రిపేర్లు అయితే ఇప్పటికి రాలేదండి. నేను ఈ మిషన్ తీసుకొని ఫోర్ ఇయర్స్ వరకు అవుతుంది.
మనకి పని ఫాస్ట్గా కావాలంటే ఎక్కువ వర్క్ ఎక్కువ వర్క్ ఉండే వాళ్ళకి, పని ఫాస్ట్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ మిషన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ మిషన్ కూడా కుట్టు ఏ విధంగా వస్తుందో చూద్దాం రండి. ఒకసారి ఈ మిషన్ కూడా కుట్టు ఏ విధంగా వస్తుందో చూద్దాం రండి. నేను మీకు కొంచెం స్లోగా కుట్టి చూపిస్తున్నాను, ఫాస్ట్గా అయితే లాగట్లేదండి. ఇదిగోండి, ఇది పెద్ద మిషన్ కుట్టు. ఏ మూడు మిషన్ల కుట్టు కూడా ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే మనకి ఫాస్ట్గా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికే మిషన్ల తేడా అనేది ఉంటుంది. ఒకసారి చూడండి, ఇదైతే పెద్ద మిషన్ కుట్టు, ఇది మీడియం సైజ్ మిషను, ఇదేమో చిన్న మిషన్ అండి, స్టార్టింగ్ మిషను. నాకు ఈ మిషన్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు పడింది. ఈ మిషన్ నేను ఇక్కడే లోకల్లోనే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిషన్ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. ఇప్పుడు చాలా వరకు ఈ మిషన్ గురించి అందరికీ తెలుసు. అదేవిధంగా టైలర్ మీకు టైలరింగ్ మీకు టైలరింగ్ నేర్చుకోవడానికి ఏమేం కావాలో చెప్తానని చెప్పాను కదండి. ఫస్ట్ కత్తెర అయితే తీసుకోవాలి. కత్తెర బా మంచి కత్తెర అయితే తీసుకోండి. తర్వాత టేప్ ఒకటి, ఐరన్ స్కేల్ ఒకటి, లైన్స్ కొట్టుకోవడానికి ఐరన్ స్కేల్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఐరన్ స్కేల్ ఒకటి, ఇది కర్వ్ స్కేల్ అండి. రౌండ్ కోసం, చంక రౌండ్ల కోసం కర్వ్ స్కేల్ అనేది యూజ్ అవుతుంది. ఇది బయట మనకి షాప్లలో దొరుకుతుంది. ట్వంటీ నుంచి థర్టీ రూపీస్ లోపే దొరుకుతుందండి ఇది మనకి. ఇది చాలా యూజ్ అవుతుంది. తర్వాత బీస్ ముక్కలు అండి. బీస్ ముక్కలు మనకి బాక్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ రూపీస్ వరకే పడుతుంది. ఇది మనం మార్కింగ్ గీ గీసుకోవడానికి బీస్ ముక్కలు అయితే తీసుకోవాలి. మెయిన్ వీటి వరకు ఉంటే సరిపోతుందండి ఫస్ట్ టైలరింగ్ కోసం. మీ మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో మీకు అప్లోడ్ చేసినా మీ వరకు చేరుతుంది. ఓకే అండి. నా వీడియోస్ దూరం టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా సింపుల్గా ఇంట్లో కూర్చొని ఏ విధంగా టైలరింగ్ నేర్చుకోవాలో చూద్దాము. నేనైతే ఇంట్లో పిల్లలకైతే నేర్పిస్తాను కాబట్టి అదేవిధంగా ఆన్లైన్లో కూడా నేర్పించాలి అని నేను స్టార్ట్ చేస్తున్నాను. మీకు నా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో మీ ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే చేరుతుందండి. ఆ ఇంట్లో ఆడవాళ్ళంటే కొంచెం మనీ సేవ్ చేయాలని అయితే అనుకుంటారు కదండి. అందుకోసం నేను ఇది స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేను టైలరింగ్ అయితే నేర్పించాలి అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. Machine అయితే చాలామంది వస్తుందో రాదో అన్న టెన్షన్లో ఉంటారండి. కానీ అలా ఎవరు అనుకోవద్దు. నేను నేర్పించే విధానాన్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎంత ఈజీగా ఎంత సింపుల్గా టైలరింగ్ నేర్చుకోవచ్చో మీకు అర్థమవుతుంది. Okay friends, thank you for the watching.